గోదాదేవి ఆశీస్సులతో అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు. ఈరోజు పాసురం ఒకటి. దాని యొక్క భావము: సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, చూర్గశీర్ష మాసం ఎంతో మంచిది. వెన్నెలలు కురిపిస్తుంది. చాలా మంచి రోజులివి. సూర్యుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రియగు యశోదకు బాలసింహము వంటివాడును, నల్లని మేఘం వంటి శరీరము, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడును అయిన నారాయణునే తప్ప ఇతరములను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసిన విచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతములో ప్రవేశించి లోకము ప్రకాశించునట్లుగా దానికి అందమైన మార్గళి స్నానము చేయు కోరిక గల వారందరూ ఆలసించక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్లకన్యలందరూ ఆహ్వానించుచున్నది. ధన్యవాదములు.